అనంతపురం జిల్లా ఆత్మకూరు మండలం పంపునూరు గ్రామం వద్ద శుక్రవారం సాయంత్రం ఆరు గంటల సమయంలో శ్రీ పంపునూరు సుబ్రహ్మణ్య స్వామి వారి ఆలయాన్ని శృంగేరి శారదా పీఠం ఉత్తరాధికారి జగద్గురు శ్రీ శ్రీ విధుశేఖర భారతి తీర్థ మహాస్వామి వారు పంపునూరు సుబ్రహ్మణ్య స్వామి ఆలయాన్ని సందర్శించి సుబ్రహ్మణ్య స్వామి వారికి ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది. అనంతరం దేవాలయంలో చేపట్టాల్సిన అభివృద్ధి పనులు మరియు నిర్మాణాలకు సంబంధించిన ప్లాన్ను పరిశీలించారు. ఈ సందర్భంగా పంపునూరు సుబ్రహ్మణ్య స్వామి వారి ఆలయ కార్యనిర్వహణ అధికారి బాబు, ఆలయ ప్రధాన పూజారి సీతా రామ్మోహన్ శర్మ తదితరులు మీడియాతో మాట్లాడుతూ, సుబ్రహ్మణ్య స్వామి వారి ఆలయాన్ని శృంగేరి శారదా పీఠం ఉత్తరాధికారి జగద్గురు శ్రీ శ్రీ విధుశేఖర్ భారతీ తీర్థ మహాస్వామి వారు పంపునూరు సుబ్రహ్మణ్య స్వామి వారి ఆలయాన్ని సందర్శించి సుబ్రహ్మణ్య స్వామి వారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగిందన్నారు. అదేవిధంగా సుబ్రహ్మణ్య స్వామి వారి దేవాలయం నందు చేపట్టబోయే అభివృద్ధి పనులను, నిర్మాణాలను సంబంధించిన ప్లాన్ను కూడా పరిశీలించి ఆగమ శాస్త్రం ప్రకారం పలు సూచనలు చేసి అభివృద్ధి పనులు త్వరగా ప్రారంభం కావాలని ఆయన ఆశీర్వదించడం జరిగిందన్నారు. రానున్న రోజుల్లో ఆలయ నిర్మాణం పూర్తి చేసిన తర్వాత స్వామివారి మరొకసారి ఆలయాన్ని సందర్శిస్తారని ఈ సందర్భంగా ఆలయ కార్యనిర్వహణాధికారి బాబు, పంపునూరు సుబ్రహ్మణ్య స్వామి దేవస్థానం ప్రధాన పూజారి సీతా రామ్మోహన్ శర్మ తదితరులు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో స్థానిక భక్తులు మరియు గ్రామస్తులు తదితరులతో పాటు ఆలయ కమిటీ సభ్యులంతా కూడా పాల్గొన్నారు.
సుబ్రహ్మణ్యోగం సుబ్రహ్మణ్యోగం సుబ్రహ్మణ్యో. సుబ్రహ్మణ్యోగం సుబ్రహ్మణ్యోగం సుబ్రహ్మణ్యో.